హలో అండి, welcome to Harini's Cooking and tailoring modals. కోల్డ్గా ఉండడం వల్ల కొంచెం వాయిస్ చేంజ్ అయిందండి, సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఓకే అండి, ఇప్పుడు 1 ఇయర్ లోపు బేబీ గర్ల్కి మనం ఫ్రాక్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఇక్కడ కస్టమర్స్ అయితే మనకి ఈ విధమైన మోడల్ అయితే మనకి చెప్పారు. సో పర్ఫెక్ట్గా ఈ విధమైన మోడల్ని డబుల్ క్లాతులతో, రెండు క్లాతులతో, గంటలతో సహా ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాం. ఇదిగోండి, ఇక్కడ ఈ ఫ్రాక్తోనే, ఆది ఫ్రాక్తోనే మనం స్టిచ్ చేయాలండి.
అలాగే ఇక్కడ రెండు బ్లౌజ్ పీసెస్ అయితే సరిపోతాయండి. పట్టు ముక్కలు అంటాం కదా, అవి వన్ ఇయర్ బేబీస్కి ఎవరికైనా రెండు పట్టు ముక్కలు ఈజీగా సరిపోతాయండి.
ఇదిగోండి, ఇక్కడ ముందుగా ఇక్కడ ఇది బాడీ పార్ట్ కండి. బాడీ పార్ట్కి అలాగే కింద లేయర్ వేయడానికి మధ్యలో గ్రీన్ కలర్ వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఆది ప్రకారం మనకి ఈ ఫ్రాక్ అయితే ఇచ్చారు. ఇది యాక్చువల్లీ లంగా జాకెట్ మీదకుండే బాడీ ఫ్రాక్ అండి, కానీ దీని మీద కొంచెం లూజు పొడవు పెట్టమని ఇచ్చారు. ఇక్కడ మనకి బాడీ వెడల్పు పొడవు వచ్చేసి 7 ఇంచులు ఉందండి. 8 ఇంచులు పెట్టమని చెప్పారు, 9 ఇంచులు తీసుకోవాలి. అలాగే వెడల్పు వచ్చేసి, వెడల్పు కూడా మనకి 9 ఇంచులు ఉందండి. ఇక్కడ మీరు 12 ఇంచుల వరకు పెట్టుకోండి. ఇంచున్నర ఇంచున్నర ఖర్చు కోసం వదిలేసుకోండి. ఇదిగోండి, ఇలా ఈ విధంగా 12 కానీ 13 ఇంచులు కానీ పెట్టుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ వెడల్పు చూద్దాం. మనకి ఇక్కడ 13 ఇంచులు ఉంది, కరెక్ట్గా సరిపోతుంది.
కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలైతే మీరు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని తీసుకోవచ్చండి.
బాడీ పొడవు వచ్చేసి 8 ఇంచులు పెట్టమన్నారు కాబట్టి మనం ఇక్కడ 9 ఇంచుల వరకు కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ 7 ఇంచులు ఉంది, 8 ఇంచుల వరకు పెట్టమన్నారు. మనం ఖర్చుతో సహా 9 ఇంచుల వరకు మార్క్ చేసుకుని అక్కడికి కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకుని ఇలా ఈ విధంగా సమానంగా మీరు రెండు లేయర్లా కట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఈ విధంగా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. రైట్ సైడ్ ఓపెన్స్ ఉండాలి, మన వైపు లెఫ్ట్ సైడ్ క్లోజ్ ఉండాలండి. తర్వాత ఆది ఫ్రాక్ని ఈ విధంగా ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని ఇక్కడ నెక్ చూద్దాం. నెక్ పొడవు వచ్చేసి 4 ఇంచులు ఉందండి. 3.5 ఇంచుల వరకు మీరు మార్క్ చేసుకోండి. అలాగే వెడల్పు వచ్చేసి నెక్ వెడల్పు ఇంచున్నర వరకు మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ షోల్డర్స్ 1 ఇంచు మాత్రమే పెట్టుకుంటున్నామండి, ఎందుకంటే మనకి ఇచ్చిన గంటలు మోడల్ కాబట్టి ఇంచు సరిపోతుందన్నమాట. ఇదిగోండి, ఇలా ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి ఇక్కడ చంక భాగాలు, ఇక్కడ హ్యాండ్స్ ఉండవు కాబట్టి ఫ్రాక్కి ఇదిగోండి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోండి. టేప్తో కొలుద్దాం. 4 ఇంచుల వరకు ఉంది, 3.5 ఇంచుల వరకు మీరు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఇదిగోండి ఇలా 3.5 ఇంచుల వరకు మార్క్ చేసుకుని మధ్యలోకి ఇక్కడ ఈ విధంగా 1 ఇంచు పైకి ఇలా ఈ విధంగా రౌండ్ అప్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి.
తర్వాత ఇక్కడ నెక్ ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా ఈ విధంగా రౌండ్ చేసుకోండి. హాఫ్ ఇంచు మీరు ఈ విధంగా మార్క్ చేసుకుని ఇదిగోండి ఇలా చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ వీడియోలో చూపించిన మోడల్ మనకి కావాలి కాబట్టి ఇక్కడ నెక్ భాగం వచ్చేటప్పటికి ఒక హాఫ్ ఇంచు మీరు ఇలా క్రాస్ తీయండి. హాఫ్ ఇంచ్ వరకు ఇలా క్రాస్ తీయండి. మామూలుగా అయితే మనకి బోట్ నెక్ కట్ చేస్తారనమాట, కానీ ఇక్కడ మీకు క్లియర్గా అర్థం కావడం కోసం కన్ఫ్యూజ్ లేకుండా ఇదిగోండి ఇలా నార్మల్గా కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా కట్ చేస్తే మనకి నెక్ అనేది ఇలా వస్తుందన్నమాట. కస్టమర్ మనకి ఇక్కడ ఆ విధమైన మోడలే పెట్టారు కాబట్టి ఈ విధంగా కట్ చేయాల్సి వచ్చిందనమాట. మీకు ఒకవేళ రౌండ్ కావాలనుకుంటే మీరు అలా క్రాస్ తీయకుండా రౌండ్ నెక్ మాత్రమే మీరు పెట్టుకోవచ్చు. తర్వాత ఇదిగోండి మిగతా క్లాత్ని కూడా, మిగతా పార్ట్ని కూడా, బ్యాక్ పార్ట్ని కూడా ఈ విధంగానే కట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఇక్కడ బాడీ పార్ట్కి మనం మధ్యలో వీడియోలో చూపించిన మోడల్కి ఇదిగోండి ఇలా ఈ విధంగా క్లాత్ వేయాలండి. రెండు లేయర్స్ కింద వేయాలి. ఇదిగోండి ఇలా ఈ విధంగా వస్తుందన్నమాట. మనకి ఆది ఫ్రాకు ఎంత పొడవు ఉందో ఫస్ట్ చూసుకుందామండి. ఇక్కడ 15 ఇంచుల వరకు ఉంది, 14 కానీ 15 ఇంచులు కానీ ఉందండి. ఇక్కడ 15 ఇంచులు తీసుకుందాం.
ఇక్కడ గ్రీన్ కలర్ క్లాత్ని మధ్యలో వేయడానికి 7.5 ఇంచుల వరకు తీసుకోండి. ఒక ఇంచు మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుందండి. పై వైపు కింది వైపు కూడా ఫోల్డ్ చేస్తాం మనం. సో 7.5 ఇంచుల వరకు మీరు మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకుని 7.5 ఇంచుల వరకు మీరు ఫస్ట్ మార్క్ చేసుకుని పెట్టుకోండి. ఇక్కడ బాడీ వెడల్పు మనకి ఇదిగోండి చూపించిన విధంగా ఎంత అవుతుందో దానికి రెట్టింపు క్లాత్ మనకి ఉండాలన్నమాట కుచ్చులు పెట్టుకోవడానికి. ఇదిగోండి అలాగే ఇక్కడ చూపించిన విధంగా 7 ఇంచుల వరకు కానీ 7.5 కానీ మీరు మార్క్ చేసుకోవచ్చండి. మార్క్ చేసుకుని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చెప్పాం కదా, ఇదిగోండి మనకి కరెక్ట్గా 7.5 ఇంచులు అయితే వచ్చింది. తర్వాత ఆ క్లాత్ని పై వైపున కింద బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ వేయడానికి ఇలా ఈ విధంగా కట్ చేసుకోండి. రెండు లేయర్లా కట్ చేసుకుని లైనింగ్ అంతా కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత రెడ్ కలర్ క్లాత్ని తీసుకోండి.
సో అలాగే ఇక్కడ మనం 15 ఇంచుల ఫ్రాక్కి 7.5 ఇంచుల వరకు గ్రీన్ కలర్ క్లాత్ని తీసుకున్నాం. మిగతా క్లాత్ని రెడ్ కలర్ క్లాత్ని మిగతా క్లాత్ని ఇదిగోండి 8.5 ఇంచుల వరకు ఇలా ఈ విధంగా తీసుకోండి. అయితే మనకి ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉంది, మనకి కింద వైపు ఫోల్డ్ చేసేసుకోండి. ఎదిగే పిల్లలు కాబట్టి ఫ్యూచర్లో ఎప్పుడైనా కుట్లు తీసుకుని మనం పిల్లలకి వేసుకోవచ్చు అనమాట. సో అందుకని నేను క్లాత్ కట్ చేయకుండా పొడుగు పెడుతున్నానండి. మీకు పొడవు ఎక్కువగా ఉందనుకుంటే మీరు ఫోల్డ్ చేసుకోవచ్చు తర్వాత స్టిచ్ చేసేటప్పుడు. తర్వాత ఇదిగోండి ఇలా గ్రీన్ కలర్ క్లాత్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్లా మనం ఇదిగోండి 7.5 ఇంచుల వరకు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ క్లాత్కి లైనింగ్ని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. తిరగా మరుగులు చూసుకుని రైట్ సైడ్ వైపు లైనింగ్ని పెట్టుకోవాలండి. అంటే మనం ఇదిగోండి ఇలా ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటాం.
ఇలా లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని పైన ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా ఎందుకు వేస్తున్నామంటే ఇంట్లో చాలామందికి ఓవర్లాక్ మిషన్ అవైలబుల్గా ఉండదు కాబట్టి మనకి ఇక్కడ కుచ్చులు పెట్టేటప్పుడు పై వైపుకి గుచ్చుకోకుండా పిల్లలకి బాగుంటుందండి. అలాగే క్లాత్ అనేది పీచు పీచులా మనకి రాకుండా పొరల పొరలుగా ఊడిపోకుండా బాగుంటుందన్నమాట. తర్వాత నెక్స్ట్ అటువైపు కూడా ఇలా ఈ విధంగా కుట్టు వేసుకోండి. ఇక్కడ మనం క్లాత్కి రెడ్ కలర్ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు కింది వైపు లైనింగ్ వేసుకోండి, మధ్యలో గ్రీన్ కలర్ క్లాత్ వేసుకుని తర్వాత పైన ఇదిగోండి ఇలా ఈ క్లాత్ని వేసుకోండి. ఇలా ఈ క్లాత్ని వేసుకుని తిరగా మరుగులు చూసుకోండి. ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని ఫోల్డ్ చేసుకోండి. ఏదైనా ఒక క్లాత్ని మనం డబుల్ లేయర్స్ని అటాచ్ చేసేటప్పుడు ఇలా ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలండి. ఇదిగో ఇలా గ్రీన్ కలర్ క్లాత్ పైకి వస్తుంది, రెడ్ కలర్ లైనింగ్ అండ్ ఈ క్లాత్ ఇలా ఈ విధంగా కిందకు వస్తుందండి. పైన ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా మనకి నీట్గా క్లాత్ ఇలా ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత కింది వైపు జరిగిపోకుండా క్లాత్ని ఒక కుట్టు వేసుకుంటూ రండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ బాడీ పార్ట్ చూద్దామండి. బాడీ పార్ట్కి ఇదిగోండి లైనింగ్ని ఈ విధంగా మీరు ఈ విధంగా సెట్ చేసి పెట్టుకుని ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ రాంగ్ సైడ్ మనం ఇలా పైన ఇలా ఈ విధంగా మనం క్లాత్ని స్టిచ్ వేసుకుంటూ వస్తున్నామండి. అంటే ఇది తర్వాత తిరిగేసుకుంటాం మనం, అంటే రైట్ సైడ్ పైకి వస్తుంది. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఓవర్లాక్ మిషన్ అవైలబుల్గా ఉండదు ఎవరికి అందరికీ కూడా. సో అలాంటప్పుడు మనం ఈ విధంగా స్టిచ్ చేసుకుని తిరగేసుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుందండి. తర్వాత ఇదిగోండి ఇలా మొత్తం చుట్టూ కూడా స్టిచ్ చేసుకున్నాక ఇలా టక్స్ పెట్టుకోండి. దీనివల్ల మనకి ముడతలు ముడతలుగా రాకుండా తిరిగేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా నెక్, అలాగే తిరిగేసుకున్నప్పుడు చుట్టూ భాగం కూడా మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా టక్స్ పెట్టుకొని తిరిగేసుకోండి. షోల్డర్స్ దగ్గర మీరు అతుకు వేయొద్దు, అక్కడ మనకి గంటలు అనేవి బొందుతో సహా మనకి వస్తాయి కాబట్టి ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా మీరు తిరగేసుకుని ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల పిల్లలకి గుచ్చుకోకుండా అలాగే ఓవర్లాక్ పని లేకుండా మెత్తగా మనకి బాగుంటుంది, అలాగే నీట్గా ఉంటుంది. క్లాత్ అనేది రఫ్ రఫ్గా మనకి రాకుండా ఉంటుందండి. తర్వాత ఇలా చుట్టూ ఈ విధంగా పైన ఒక కుట్టు వేసేసుకుని రావాలి.
ఇలా ఈ విధంగా స్టిచ్ వేసుకుని రావాలి. అలాగే ఇంకొక పార్ట్ని కూడా మనం అలాగే తయారు చేసుకుందామండి. ఇదిగో ఇందాక చూపించిన ఈ మనం కింద బాడీ పార్ట్స్ ఇలా రెండు కూడా ఇలా రెడీ చేసేసుకోండి. తర్వాత బాడీ పార్ట్కి ఈ విధంగా మనం అటాచ్ చేసేసుకోవాలండి. ఇక్కడ కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. అయితే దానికంటే ముందు ఇక్కడ మనం బాడీ క్లాత్కి ఇలా ఈ విధంగా టాకాలు వేసేసుకుని రావాలండి. నాలుగు వైపులు కూడా 3 ఇంచుల వరకు, ఇప్పుడు చిన్న పాప కాబట్టి 3 ఇంచెస్ వరకు మీరు ఇలా ఈ విధంగా నాలుగు వైపులా టాకాలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా ఈ విధంగా కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. ఇదిగోండి, ఒక కుచ్చు మన వైపుకి, ఒక కుచ్చు పై వైపుకి మనం ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా యూనిఫామ్ కావచ్చు, లేకపోతే బాడీ ఫ్రాక్ 7 ఇయర్స్ ఉన్న పిల్లలకి బాడీ ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్ చేయాలన్న వీడియోస్లో నేను క్లారిటీగా కుచ్చులు ఏ విధంగా పెట్టుకోవాలో నేను చూపించానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియోలోకి వెళ్ళి మీరు చూడొచ్చు అనమాట. ఇదిగోండి, ఇలా ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఇవి చూపించిన విధంగా కుచ్చులు వస్తాయి. అలాగే నెక్స్ట్ పార్ట్ని కూడా మనం అలాగే రెడీ చేసుకోవాలండి. అలాగే డబుల్ కుట్టు కూడా వేసేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఈ విధంగా కుచ్చులు అనేవి వస్తాయి. అలాగే ఇదిగోండి, ఇలా ఈ విధంగా సెకండ్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది. తర్వాత ఇక్కడ బాడీ మనకి ఇచ్చిన ఆది ఫ్రాకు పొడవు ఎంత ఉందో ఆ పొడవు ప్రకారం మీరు కొలుచుకుని, మీకు పొడవు కావాలంటే పొడవు, లేకపోతే అదే సేమ్ కావాలంటే అక్కడ వరకు మీరు టక్ పెట్టేసుకోండి. పెట్టుకుని మార్క్ పెట్టుకుని అక్కడ ఆ విధంగా స్టిచ్ చేసుకోండి. అయితే చివరిన ఈ విధంగా ఇదిగోండి, ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మడత పెట్టి మనం మళ్ళీ కుట్టినప్పుడు మనకి సమానంగా వస్తుందండి. ఇదిగోండి, మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో, ఎక్కడైతే టక్ పెట్టుకున్నామో అక్కడికి ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేటప్పుడు మీరు టేప్ తీసుకుని ఎన్ని ఇంచులు ఉందో దాని ప్రకారం మీరు స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నాకైతే 8.5 ఇంచులు ఉందండి. ఇలా ఈ విధంగానే ఎంతైతే పొడవు ఉందో ఆ పొడవు ప్రకారం మీరు టేప్తో కొలుచుకుంటూ స్టిచ్ చేయడం వల్ల సమానంగా వస్తుంది, ఎగుడు దిగుడు లేకుండా. రెండో పార్ట్ కూడా మీరు ఆ విధంగానే స్టిచ్ చేసుకోండి. తర్వాత ఇదిగోండి సైడు ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేసుకోండి, క్లాత్ జరిగిపోకుండా. తర్వాత ఇక్కడ మనం ఇదిగోండి ఇలా ఈ విధంగా గంటలను అయితే వేసేసుకుందాం. ఇక్కడ షోల్డర్ పార్ట్కి ఇదిగోండి ఇలా లోపలికి బొందిని ఈ విధంగా పెట్టుకుని లోపలికి ఫోల్డ్ చేసుకుని క్రాస్గా ఇదిగోండి ఇలా ఈ విధంగా వచ్చేలా మీరు బొందుల్ని అటాచ్ చేసేసుకోండి. లోపలికి లోపలికి ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేసుకోండి.
ఇవి గంటలు నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎలా స్టిచ్ చేయాలి, ఎంత తీసుకోవాలనేది నేను ఈ ఫ్రాక్కి ఇచ్చే గంటలను అయితే నేను వేరే షార్ట్ వీడియోలో పెట్టానండి. అయినా కానీ మీకోసం కొంచెం కాస్త ఐడియా కోసం నేను మళ్ళీ అయితే ఇందులోనే ఈ విధంగా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి.
ఇంకా మీకు డీటెయిల్డ్గా కావాలంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియో చూసి మీరు గంటలను అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ విధమైన గంటలు ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేసుకుని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మనం బందు ప్లేస్లో కూడా ఈ విధమైన గంటలు మనం స్టిచ్ చేసుకున్నామండి. తర్వాత ఇక్కడ నెక్కి మీకు కావాల్సిన లేస్ని ఏదైనా మీకు నచ్చింది మీరు స్టిచ్ చేసేసుకోండి. తర్వాత అటువైపున ఇటువైపున ఇదిగోండి, అటువైపు ఇటువైపు కూడా రెండు విధాలుగా సమానంగా పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. అలాగే రెండో వైపును కూడా ఈ విధంగా స్టిచ్ చేసేసుకుంటూ రావాలి. మనం లోపలికి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టడం వల్ల చూడండి, ఓవర్లాక్తో పని లేకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది వచ్చేసింది. ఇక్కడ చివరిని ఇలా ఈ విధంగా మీరు ఇలా లేకుండా ఫోల్డ్ చేసుకుని మీరు అటు చివరిన ఇటు చివరిన క్లాత్ని కూడా మీరు స్టిచ్ చేసేసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ బాడీ చూడండి, ఇక్కడ ఫ్రాక్ని మనకి ఎంతైతే లూజ్ కావాలో అంతవరకు మీరు కుట్టు వేసేసుకోండి. ఇక్కడ మనకు ఒక ఇంచు, ఒక హాఫ్ ఇంచు లూజ్ పెట్టమన్నారు కాబట్టి అలా ఉంచుకుని మిగతాదైతే స్టిచ్ చేసేసుకున్నాను నేను. మీరు కూడా ఎంత అయితే లూజ్ కావాలో అంతవరకు మీరు స్టిచ్ చేసుకోండి. ఇంతేనండి. ఇదిగోండి, మనకి ఇక్కడ వాళ్ళు పెట్టిన మోడలు గంటలతో సహా మనకి ఇక్కడ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంత రానివారైనా కానీ ఇలా ఈజీగా మీరు స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట, 1 ఇయర్ లోపు బేబీస్ ఉన్నవాళ్ళు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.